70 లక్షలకి మనకు 125 గజాలు నార్త్ ఫేస్ అయితే సేల్ రావడం జరిగింది. అది కూడా G+1 ఇది. లొకేషన్ వచ్చి చెంగిచెర్ల ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన దాంట్లో ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి లోపలికి వెళ్ళి మన ఛానల్లో. అలాగే డిస్క్రిప్షన్లో WhatsApp group link ఉంది, దాన్ని క్లిక్ చేసి కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే మంచి chance property, low budget properties అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఇల్లు వచ్చేసి 125 గజాలు G+1 ఇల్లు. ఇది జస్ట్ 4 ఇయర్స్ మాత్రమే. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 3 BHK అయితే ఇవ్వడం జరిగింది విత్ కార్ పార్కింగ్ తోటి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఒక 2 రూమ్లు అయితే వేశారు. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి అయితే జస్ట్ ఒక 400 మీటర్స్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇల్లు మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, కేవలం 70 లక్షలు మాత్రమే. ఇంకా తగ్గిస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you so much.